ఫండ్స్ అనేది టోటల్గా ఆగిపోయింది. కనుక గ్రేడ్ వర్కర్స్ అంతా శాలరీ ఇవ్వడానికి వీలు లేదు. టోటల్గా వాళ్ళు ఆపేసి మీరు సెల్ఫ్ సపోర్ట్ చేసుకోండి, మీరు అసెస్మెంట్ కట్టించుకొని వాళ్ళ జీతాలు ఇవ్వండి అనే సిస్టాన్ని వాళ్ళు రెవరెండ్ డాక్టర్ సుందర్ సింగ్ గారు బిషప్గా ఉన్నప్పుడు వారు దాన్ని తెలియజేశారు. మరి అప్పటి నుండి కూడా మేము ప్రతి నెల మీకు మెసేజ్ పెడతానే ఉన్నాం. నేను మెసేజ్ పెడతానే ఉన్నా, మన ట్రెజరర్ యోహాన్ గారు కూడా మెసేజ్ చేశారు. రెవరెండ్ గ్యాబ్రియలు, రెవరెండ్ రఫాయేలు ఒక నెల 2 నెలలు, రెవరెండ్ జయపాలు అలా చేశారు. ఒక నెల 2 నెలలు పంపించారు. దాని తర్వాత టోటల్గా ఆపేశారు. మిగతా ఏరియాలో ఉంటే టోటల్గా అసెస్మెంట్ రావటం లేదండి. కనుక మన ఈసీ ఒక సిస్టమ్ ఏంటంటే, ఇక్కడ నుండి మీరు దయచేసి ఆంధ్ర టోటల్